కార్తీక మాసం అంటే దీపారాధన, దీప మహోత్సవం. దీపం జ్యోతిం పరబ్రహ్మ స్వరూపిణి అనుకుంటూ ఆ శివకేశవుల నామం స్మరిస్తూ ఒక్క దీపమైన ఈ కార్తీక మాసంలో వెలిగిస్తే మన జన్మ ధన్యం అయినట్టే. ఆ దీపం వెలిగించాలంటే మరి మనకు కావాల్సింది వత్తులు. వత్తులు మనకి మార్కెట్లో చాలా సులభంగానే దొరుకుతున్నాయి. షాప్కి వెళ్తే అలా పది రూపాయలు ఇస్తే ఇలా వత్తుల ప్యాకెట్ అయితే వచ్చేస్తుంది. మరి ఇంత కష్టపడి చేయాల్సిన అవసరం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. కష్టమైన కొంచెం ఇష్టంగా చేశామంటే మనకి ఏ కష్టమైన పని కూడా మనం చాలా సులభంగా చేసేసుకోవచ్చు. మనకు మార్కెట్లో చాలా సులభంగా పది రూపాయలు ఇచ్చేస్తే, ఇరవై రూపాయలు ఇచ్చేస్తే దొరుకుతుంది. దొరకదు అన్నట్టు కాదు. కానీ ఆ మెషిన్తో తయారు చేసిన వత్తులు అవి కాస్త గట్టిగా ఉంటాయి. నేను చూసినంత వరకు నేను చెప్తున్నాను, అవి కొంచెం గట్టిగా ఉంటాయి. మనం ఒక్కొక్కసారి వెలిగిస్తే తొందరగా కొండెక్కిపోతాయి, ఒక్కొక్కసారి వెలగనే వెలగవు, ఒక్కొక్కసారి అసలు నూనెంతా కారుతూ ఉంటుంది. దీపారాధన చేసిన తర్వాత కుందుల పక్క నుంచి దీ నూనెంతా కూడా కారుతూ ఉంటుంది. ఎంత అయినా మనం స్వహస్తాలతో చేసిన వత్తులే శ్రేష్టం. అది కూడా చెట్టు పైనుంచి పత్తి అంటే ఈ దూది ఉంటుంది కదా, అది తీసుకొచ్చి మన ఇంట్లోనే చాలా సులభంగా ఇలా చేసేసుకోవచ్చు. మీకు ఇక్కడ నేను చాలా సులభంగా పదే పది నిమిషాలలో మూడు వందల అరవై ఐదు వత్తులు చేసుకునే విధానం చూపిస్తున్నాను. ఒక్క అగ్గిపెట్టె ఉంటే సరిపోతుంది, అంతే. అగ్గిపెట్టెతోటి వత్తులా అంటే మీరు పూర్తి వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ముందుగా అయితే నేను పత్తి అంటే ఈ దూది అయితే తీసుకొచ్చాను. మనకి పూజా షాప్లో కానీ జనరల్ స్టోర్స్లో కానీ ఇలా చెట్టుది పత్తి ఇవ్వమంటే, అంటే విత్తనాలు గింజలున్న పత్తి ఇవ్వమంటే ఇస్తారనమాట. ఇది వచ్చేసి నాకు డెబ్బై ఐదు రూపాయలు, సెవెంటీ ఫైవ్ రూపీస్కి పావు కేజీ పత్తి అయితే వచ్చింది. ఒకవేళ మీరు ఊర్లో ప్రాంతాలలో ఉంటే గాన మీరు చెట్లకి ఏం చక్కగా సేకరించి తీసుకోవచ్చు. కానీ ఎవరి దగ్గరైనా మనం పత్తి తీసుకుంటే ఊరికనే అంటే ఉట్టిగా తీసుకోవద్దు, వాళ్ళకు ఒక పది రూపాయలన్నా ఇచ్చి తీసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే అలా షాప్లోనే కొనుక్కొచ్చాను. ఇది వచ్చేసి జ పూజా షాప్లో, హోల్సేల్ షాప్లో తీసుకొచ్చాను అనమాట. ఇంకా మిగతా వేరే ప్రాంతాలలో ఏం రేట్ ఉందో నాకు తెలియదు. ఇంకా పత్తి తీసుకొచ్చి అంతా కూడా ఒక చెత్త ఉంటుంది కదా, ఆకులు కానీ అలా ఏదన్నా చెట్టు నుంచి సేకరిస్తారు కాబట్టి ఏదో ఒక చెత్త వస్తుంది. మంచిగా నీట్గా శుభ్రం అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఉన్న విత్తనాలు గింజలన్నీ కూడా ఇక్కడ మీరు ఆల్రెడీ వీడియోలో చూసారు ఎలా తీసామో, ఎంత ఫాస్ట్గా తీసాము. సో చాలా అలా ఈజీగా మనము విత్తనాలు తీసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెము పత్తిని లూజ్ లూజ్గా చేసుకోవాలి. ఇక్కడ వీడియోలు అంతా కూడా మీకు చాలా ఈజీ పద్ధతిలో చూపించేశాను. ఇంకా ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని పాలు, పచ్చి పాలైనా పర్లేదు, కాచిన చల్లార్చిన పాలైనా పర్లేదు. కొన్ని పాలు తీసుకొని ఇంకా ఇలా రెండు వేల మధ్యలో ఇలా పెట్టుకొని రబ్ చేసినట్టు, కొంచెం ఇట్లా ట్విస్టింగ్ చేసినట్టు చూసారా, జస్ట్ చాలా ఈజీ అన్నమాట. ఒక పది నిమిషాలు కేటాయిస్తే ఇలా సన్నగా దారపులాగా కిందికి మనకు సాగిస్తూ మన వేళ్ళనే ఇలా తిప్పుతూ ఉండాలి. పామునట్టు వేళ్ళని ఇలా పామినట్టు చేయాలి. కొంచెం అక్కడక్కడ మనము పాలనైతే ఇలా అద్దుకుంటూ ఇక్కడ పాముకున్నట్టు ఇలా జస్ట్ దారంలాగా చేసుకోవాలి. చాలా సులభం అన్నమాట. ఇక్కడైతే నేను అమ్మ చేస్తుంటే నేను కూడా మీకు చేసి చూపిస్తున్నాను. నేను కూడా ట్రై చేశాను అనమాట. ఓకే, నాకు కూడా వచ్చేసింది, పర్లేదు అనిపించింది. సో ఇదంతా కూడా ప్రాసెస్ అంతా అమ్మ చేస్తుంటే మీకు చూపించాను. ఇక్కడ నేను చేసి చూస్తున్నాను అనమాట. అగ్గిపెట్ట అని చెప్పాను కదా, చూసారా, ఇలా అగ్గిపెట్టకి చుట్టి ఇలా ఒక కట్టలాగా తయారవుతుంది. ఇంకా మాటలోనే అమ్మ కూడా ఇక్కడ మొత్తం కంప్లీట్ చేసేసింది. ఇలా దారం ముందుగా అయితే ఇలా దారంలాగా చేసుకోవాలి పత్తిని. ఆ తర్వాత ఒక అగ్గిపెట్ట తీసుకొని ఇలా అగ్గిపెట్ట ఉంది కదా, దీనికి ఇలా ఒక థంబ్ ఫింగర్ అంటే బ్రొటన వేలు కింద గట్టిగా పట్టుకొని ఇంకా అగ్గిపెట్ట చుట్టూ కూడా ఇలా చుడుతూ ఉండాలి. ఇది ఎలా కౌంట్ చేయాలంటే ఒక్క వన్ సైడ్కి ఒక వత్తి, ఇంకో సైడ్కి ఇంకో వత్తి, అంటే టూ టైమ్స్ అన్నమాట. ఇలా ఎన్ని మనం కౌంట్ చేస్తూ ఉండాలి, ఎన్ని చుట్లు చుట్టాము అనేసి కౌంట్ చేస్తూ ఉండాలి. కౌంటింగ్ మిస్ అవ్వద్దు, కౌంటింగ్ అయితే పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇలా ఇంట్లోనే తయారీ చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రానే వచ్చేస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు కాల్చుకుంటాం కదా, తులసి కోట దగ్గర, శివయ్య ఎదురుగా, గుడికి వెళ్ళినప్పుడు రావి వృక్షము, ఉసిరి వృక్షము, బిల్వ వృక్షము, వేప వృక్షము, జంబి వృక్షము, ఇలా వృక్షాల దగ్గర కూడా వెలిగిస్తూ ఉంటాం కదా. అక్కడ కూడా మనము స్వహస్తాలతోని ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులు కానీ, లేదంటే రెండు రెండు వత్తులు చొప్పున తీసుకొని కూడా మనము వెలిగించవచ్చు. ఇంకా బయట తీసుకొచ్చి కంటే ఇలా మనము చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా శ్రేష్టం కూడా. ఇంకా ఇక్కడైతే అగ్గిపెట్టెకి చుట్టిందంతా కూడా కత్తెర తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఈ వత్తులు వచ్చేసి కౌంటింగ్ చేస్తే మాకైతే వన్ సైడ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఉన్నాయి, ఇంకో సైడ్ వచ్చేసి ఇంకో సైడ్ కూడా కౌంట్ చేయాలని చెప్పాను కదా. అంటే అగ్గిపెట్టెకి టూ సైడ్స్ కూడా మనకి ఒక టూ వత్తుల్లాగా కౌంటింగ్ అనమాట. అంటే seventy five seventy five one fifty వత్తులు అయితే తయారయ్యాయి. ఇలా ఇంకొకసారి కూడా చుట్టుకొని ఇంకో వన్ ఫిఫ్టీ కట్ట కూడా చేసేసుకున్నాము. ఇంకా తర్వాత మూడు వందలు వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ మూడు వందలు రెండు కట్టలు తయారయ్యాయి కదా. ఇంకా అరవై ఐదు వత్తులు కూడా ఇలా తయారు చేసుకొని ఇక మొత్తం మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే సిద్ధమయ్యాయి. పది నిమిషాలలో తయారైపోయింది కట్ట. మూడు వందల అరవై ఐదు వత్తుల కట్ట అయితే తయారైపోయింది. ఇంకా అదే వస్త్రం అంటే ఆ పత్తితోటే ఇలా దారంలాగా ఇలా చుట్టుకోవాలి, కట్టలాగా కట్టేసుకుంటే మనకి మూడు వందల అరవై ఐదు వత్తులు సిద్ధమైపోయింది అనమాట. ఒక అరగంట కేటాయించినాం అనుకోండి, మనకి ఒక నాలుగైదు వత్తు కట్టలు అయితే తయారైపోతాయి.
ఇలా చాలా సులభంగా మనం ఇంట్లోనే తయారు చేసుకొని మూడు వందల ఇరవై ఐదు వత్తులు కట్టని వెలిగించవచ్చు కార్తీక పౌర్ణమి రోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వత్తుల కట్ట ఇంట్లోనే తయారు చేసి వెలిగించేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.